Hi master, after very very long time, very very long time ఇక్కడ లాస్ట్ ఫిఫ్టీన్త్గా మనం మాట్లాడుకుంది ఫినాల్ ఎపిసోడ్ రివ్యూ గురించి. ఫిఫ్టీన్త్ అంటే ఇవాళ ఇంకా టూ వీక్స్ కూడా కాలేదు, బట్ అప్పుడే చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది కదా. ప్రతి ఇయర్ బిగ్ బాస్ ఇలాగే ఉంటుంది. బిగ్ బాస్ అయిపోగానే ఇమీడియట్గా నెక్స్ట్ వీడియో చేసే టైంకి అసలు చాలా రోజులు అయిపోయిందిరా అనే ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది కదా. ఎలా ఉంటుందంటే బిగ్ బాస్ రివ్యూస్కి ఇప్పుడు బిగ్ బాస్ స్టార్ట్ అవబోతుంది అనుకున్నప్పుడు కూడా అరే చాలా పనులు బ్యాలెన్స్ ఉన్నాయిరా, బిగ్ బాస్ స్టార్ట్ అయ్యేలోపు ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలనే ఫీలింగ్ వస్తుంది. బిగ్ బాస్ టైంలో ఏదైనా పని వస్తే అమ్మ ఇప్పుడు బిగ్ బాస్ ఉంది కదా కుదరదేమో, బిగ్ బాస్ అయిపోయిన తర్వాత చేసుకుందాంలే అన్నట్టుగా అలా పోస్ట్పోన్ చేసుకోవాల్సి వస్తుంది. సో బిగ్ బాస్ ఉన్న హండ్రెడ్ డేస్ పైగా రోజుల్లో జరిగిన పనులన్నీ, పెండింగ్లో ఉన్న పనులన్నీ బిగ్ బాస్ అయిపోయాక ఇమీడియట్గా వెళ్ళి ఇట్లా ఫినాల్ ఎపిసోడ్ ఎపిసోడ్ ఇలా అయిపోయిందో లేదో ఆ నైట్ నుండే వెళ్ళి చేయాల్సిన పనులన్నీ చేస్తూ ఉండి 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 at the end of the day ఒక వీడియో చేసి మీ అందరికి కన్వే చేయాల్సిన టైం అయితే ఇప్పుడు దొరికిందనమాట. సో ఎనీవే చూసుకుంటే ఫస్ట్ సీజన్లో రివ్యూస్ అనేవి స్టార్ట్ చేసి దాని తర్వాత నేను రివ్యూ స్టార్ట్ చేసే టైంకి నాకు తెలిసి ఇంకెవరు ఉన్నట్టు కూడా నాకు గుర్తులేదు తెలుగులో అయితే. సో ఆల్మోస్ట్ ఇంకా ఫస్ట్ రివ్యూర్ అని చెప్పుకోవాలి. సో మామూలుగా ఆఫ్ కోర్స్ ఇప్పుడు తెలుగులో కంటే హిందీలో ముందే బిగ్ బాస్ స్టార్ట్ అయిపోయింది, చాలా ఇయర్స్ నుంచి రన్ అవుతుంది. మేబీ అక్కడ రివ్యూవర్స్ కూడా ఉండొచ్చేమో, కానీ నాకు సంబంధించినంత వరకు నాకు అది ఉండొచ్చు, అది ఉన్నారో లేదో కూడా నాకు తెలియదు ఆ టైంకి, ఎందుకంటే నేను అస్సలు ఫాలో అవ్వలేదు ఆ టైంకి. యూట్యూబ్ ఇంకా అప్పట్లో ఇప్పుడున్నంత ఫామ్లో అప్పుడైతే లేదు, ఎందుకంటే ఇప్పుడు జియో అనేది వచ్చేసింది కాబట్టి జియో ఇంటర్నెట్ అనేది చాలా ఈజీ అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరికి యూట్యూబ్ అనేది అదొక ఇది సోషల్ మీడియా ఏమంటారు ఆ ఇంపాక్ట్ అనేది ఇప్పుడు చాలా హెవీగా ఉంది. YouTube, Insta, what ever it is, అన్ని సోషల్ మీడియా హ్యాండిల్స్ ఇంపాక్ట్ అనేది ఇప్పుడు చాలా హెవీగా ఉంది. అది మన <laughs> అంబానీ తాతకి ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ అయితే చెప్పాల్సిందనమాట. మనలాంటి ఎంతోమందికి ఇంటర్నెట్ అంత చీప్గా ప్రొవైడ్ చేయగలిగినందుకు, ఆయన వల్ల ఇవన్నీ ఇంత పాపులర్ అయినందుకు కూడా. <laughs> But whatever it is, at the end of the day season one టైంలో రివ్యూ స్టార్ట్ చేసినప్పుడు మెల్లిమెల్లిగా వెళ్తుండేవి. ఎందుకంటే అప్పటి వరకు మా యూట్యూబ్లో వీడియోస్ అంటే సినిమాకి సంబంధించిన అప్డేట్లు, సినిమా రివ్యూలు ఇవి తప్ప ఒక టీవీ షోకి సంబంధించిన రివ్యూస్ అనేవి నేను చూసినంత వరకు అయితే ఏమీ లేవు ఆ టైంకి. సో నేను నేను స్టార్ట్ చేసినప్పుడు వెళ్తాయా లేదా, సరదాగా చెప్పి చూద్దాం ఏముంది అన్నట్టుగా నేను చెప్పడం, అది క్లిక్ అవ్వడం, ఏంటి క్లిక్ అవుతాయా అన్నట్టుగా నేను మళ్ళీ వెంట వెంటనే ఇంకో వీడియో ఇంకో వీడియో పోస్ట్ చేయడం, అన్ని వీడియోస్ బాగా క్లిక్ అవుతుండడం అని చూశాను. నేను నిజంగా చెప్తున్నాను, నేను ఛానల్ పెట్టే టైంకి యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయనే ఇన్ఫర్మేషన్ కూడా నాకు సరిగ్గా తెలియదు, సరిగ్గా కాదు అసలు తెలియదు. ఒక్కరు అసలు యూట్యూబ్ ద్వారా నేను ఏదో టైంపాస్కి అప్పట్లో నేను ఏదో చిన్న లోకల్ ఛానల్లో ఏదో పనిచేసేవాడిని, జాబ్ చేసేవాడిని. ఆ జాబ్ చేసేటప్పుడు సినిమాకి సంబంధించిన అప్డేట్లు ఇలాగే ఇస్తుండేవన్నమాట. వన్ టూ మినిట్స్ వీడియోస్ రూపంలో ఇచ్చేవాడిని. రెడ్ న్యూస్ టీవీ అని నాకు ఇప్పటికీ గుర్తుంది, హైదరాబాద్ శ్రీనగర్ కాలనీలో. <laughs> సో ఆ జాబ్ చేస్తూ దాని తర్వాత జాబ్ నుంచి బయటకు వచ్చేసాక అసలు ఆ జాబ్ చేసినంతకాలం ఆ వీడియోస్కి బీభత్సమైన పాపులారిటీ అనేది వచ్చేసన్నమాట. విపరీతంగా విరగబడి మరీ చూసేవాళ్ళు. ఆ విరగబడి మరీ చూసి ఆ వీడియోలు వాళ్ళకి ఇచ్చే బదులు అదేదో మనం సొంతంగా చేసుకోవచ్చు కదా అనే ఫీలింగ్ వచ్చి యూట్యూబ్ ఛానల్ ఎలా పెట్టాలి ఏంటి అనేది కూడా నాకు తెలీదు. <laughs> అసలు యూట్యూబ్ ఎలాంటి ఇంపాక్ట్ అవుతాయి ఏంటనేది ఏమాత్రం తెలియకుండా తెలియని టైంలో యూట్యూబ్ ఛానల్ పెట్టి this is funny అని ర్యాండమ్గా ఏదో వచ్చిన పేరు అలాగా పెట్టేసి ఛానల్ స్టార్ట్ చేశాను, వీడియోస్ పోస్ట్ చేశాను. సినిమా బాగా సక్సెస్ అవుతున్నాయి. ఆ టైంలో సినిమా మాత్రం ఎందుకు చేయాలి సడన్గా అంటూ you big boss season ఒకసారి చూస్తుంటే అసలు దీని మీద ఇలా ఇలా మనకి ఒక ఒపీనియన్ అనిపిస్తుంది కదా, ఈ ఒపీనియన్ మనం ఎందుకు షేర్ చేసుకోవద్దు అనే ఉద్దేశంతో ఆ ఒపీనియన్ తీసుకెళ్ళి యూట్యూబ్లో పెట్టడం, ఆ వీడియోస్ బాగా చూస్తూ ఉండడం. ఫస్ట్ సీజన్ తర్వాత సెకండ్ సీజన్ కౌశల్ ఉన్న సీజన్లో చూస్తూ ఉండడం వల్ల కౌశల్ సీజన్ టైంలో ఎక్కువ మంది కనెక్ట్ అయ్యారు. This is funny అనే ఏమంటారు ఆ ప్రభావం అనేది. ఇప్పుడు కౌశల్ ఈరోజు ఇలా చేశాడు కదరా, దీని మీద ఫన్నీగాడు ఏం మాట్లాడతారో చూద్దాం రా అన్నట్టుగా ప్రతి ఒక్కరూ సీజన్ టూ టైంలో ఫన్నీ రివ్యూస్ అంటే ఫన్నీగాడేనేమోరా అనే ఫీలింగ్ వచ్చిన ఇది ఉండేది. సో సీజన్ టూ టైంలో చాలామందికి తెలిసే ఉంటుంది, ఇప్పటికీ అడుగుతూ ఉంటారు అన్న అప్పట్లో చేసినట్టుగా ఆ వాయిస్ రివ్యూస్ చెవ్యా, నీ వాయిస్ రివ్యూస్ నేను చాలా పెద్ద ఫ్యాన్, ఈ ఫేస్ రివ్యూస్ వద్దు అన్నట్టుగా చాలామంది అనేవాళ్ళు. బట్ you know రోజులు గడుస్తున్న కొద్దీ మనం వాయిస్ రివ్యూ అనేది ఒక్కొక్క పదం ఒక్కొక్క పదం మనం స్క్రిప్ట్ రాసుకుని ఆ స్క్రిప్ట్ రాసిన స్క్రిప్ట్ని యాజ్ టీజ్గా చదవాలి, అది అప్లోడ్ చేయాలి. అది ఎక్స్ట్రీమ్లీ టైం టేకింగ్ అనమాట. సీజన్ టూ టైంలో ఏంటంటే ఒక రివ్యూ టూ త్రీ మినిట్స్కి మించి ఉండేది కాదు, మ్యాక్సిమం ఒక five six minutes ten minutes వరకు కూడా కొన్ని కొన్ని వీడియోలు వెళ్ళిన ఇదైతే ఉన్నాయి. ఇప్పుడు టెన్ మినిట్స్ అనేవి బేసిక్ ఒక చిన్న ఓటింగ్ వీడియో కూడా వెళ్తుంది. సో ఇంకా మెయిన్ రివ్యూ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు కదా, మినిమం హాఫ్ అన్ అవర్ అయితే తగ్గట్లేదు. ఇలాంటి సిచ్యువేషన్లు ఉన్న టైంలో వాయిస్ రివ్యూస్ అనేవి చేయడం కుదరదు, ప్రతి ఒక్క వర్డ్ రాసుకొని చెప్పడం అయ్యే పని కాదనే ఉద్దేశంతో మాత్రమే వాయిస్ రివ్యూస్ అనేసి వదిలేసి ఫేస్ రివ్యూస్ అనేది మొదలుపెట్టిన తర్వాత ఎక్కువ కాంపిటీషన్ రావడం అది ఇది అవడం వల్ల వాయిస్ రివ్యూస్ కంప్లీట్గా పక్కన పెట్టేసి ఓన్లీ ఫేస్ రివ్యూస్ మీద ఫుల్ టైం కాన్సన్ట్రేషన్ అనేది పెట్టానమాట. అండ్ ఇన్ని రోజులు అయితే గడిచాయి. But whatever it is, Bigg Boss వల్ల నాకు వచ్చిన ఒక బెస్ట్ ఇదేంటంటే, ఒక బెస్ట్ ఫీలింగ్ ఏంటంటే, ఫనీగా రా వీడేముందిరా ఈ డిగ్రీ చేశాడు, తర్వాత ఏదో ఎంబీఏ ఏదో చేసినట్టున్నాడు, ఆ తర్వాత సీఏ చేశాడు, ఏం సీఏ చేశాడు అంటే జస్ట్ వెళ్ళాను తర్వాత డిస్కంటిన్యూడ్ మాస్టర్ అంటే వీడు సీఏనా, సీఏ అయిపోయి పక్కన పడేసి రివ్యూలు చేస్తాడు, అంత సీన్ లేదు అక్కడ. ఓకే, సో అలా చేస్తున్న టైంలో ఇంకా ఫనీగా ఇంకా దేనికి పనికి వస్తాడా, ఏ అసలు దీని వీడు అసలు దేనికి పనికిరాడా అనుకుంటున్న టైంలో బిగ్ బాస్ రివ్యూస్ ద్వారా అది సక్సెస్ అవ్వడం, దాని ద్వారా రెవెన్యూ రావడం, ఇవన్నీ చూడడం వల్ల ఆ రెవెన్యూ ఎలా ఉండేదంటే ఒక ఒక ఏమంటారు ఒక హై లెవెల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్కి వచ్చే శాలరీకి ఈక్వల్గా వచ్చేదన్నమాట రెవెన్యూ. అప్పుడు ఎక్కువ ఎక్కువ శాతం ఇప్పుడు మనలాంటి వాళ్ళకి ఆబ్వియస్ ఇప్పుడు పెద్ద పెద్ద ప్రొఫెషన్స్ అంటే మన మైండ్లోకి ఫస్ట్ గుర్తొచ్చేది ఐఏఎస్ ఐఏఎస్ ఐపీఎస్ లాంటివి అయినా కూడా ఎక్కువ శాతం ఒక లే మ్యాన్ కూడా మన ఇంటి పక్కలో ఉండే వాళ్ళలో కూడా ఒక గల్లీలో ఒక పది మంది ఎక్కువ శాతం మొగ్గు చూపేది ఎటు సాఫ్ట్వేర్ వైపు, సాఫ్ట్వేర్ ఇంజనీర్. అరే ఆ ఇంట్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఈ ఇంట్లో సాఫ్ట్వేర్, నువ్వేం జాబు సాఫ్ట్వేరేనా, ఇప్పుడు అమ్మాయికి సంబంధం చూడాలి ఎవరున్నారు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉంటే చూడండి అంటే ఇలా సాఫ్ట్వేర్ అనేది చాలా ఈజీగా ఒక ఏమంటారు అదొక సాఫ్ట్వేర్ అనేది ఒక ప్రామిసింగ్ ప్రోడక్ట్ లాగా ఉండేదన్నమాట. సాఫ్ట్వేర్ తప్ప ప్రపంచంలో ఇంకేది పనికిరాదు అనే ఒక సిచ్యువేషన్లో ఉన్నారు. అఫ్ కోర్స్ ఇప్పుడు కూడా అదే నడుస్తుంది అనుకోండి, అది వేరే విషయం. ఇప్పుడు దాంతోపాటు చాలా ఉన్నా కూడా అప్పట్లో సాఫ్ట్వేర్ అనేది ఒక ఇదిగా ఉండేది. సాఫ్ట్వేర్ అంటే ఇంకా సాక్షాత్తు దేవుళ్ళు రా అనే ఫీలింగ్ అయితే వచ్చేదన్నమాట అప్పట్లో. <laughs> సో అలాంటి టైంలో బిగ్ బాస్లో నాకు వచ్చిన రెవెన్యూ వల్ల సాఫ్ట్వేర్ ఎంప్లాయీతో ఈక్వల్గా వస్తుంది అంటే వీడు మనం మొన్న మనం అనుకున్నంత వేవర్స్ ఏం కాదురా అనే ఫీలింగ్ మా వాళ్ళందరికీ కానీ, నా చుట్టూ ఉన్న వాళ్ళందరికీ కానీ, వీడంతా ఏమి పీకలేడురా అనుకున్న ప్రతి ఒక్కరికి కానీ ఒక ఏమంటారు ఒక క్లారిటీ ఇచ్చిన ప్రొఫెషన్ అయిపోయింది అనమాట. నాకు ఆ స్టేజ్ రావడానికి, నాకు మా వాళ్ళు నాకు ఒక రెస్పెక్ట్ రావడానికి కారణం, ఇన్నేళ్ళు కూడా నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది కూడా ఆ బిగ్ బాస్ కానీ, ఆ బిగ్ బాస్ ద్వారా వచ్చిన ఏమంటారు ఆ పేరు కానీ, ఆ రెవెన్యూ కానీ, ఇవంతే నన్ను ఈ రోజు వరకు కూడా ఇలా నిలబెట్టాయి. ఒక ఇల్లు కొనుక్కునేలా చేశారు, పెళ్ళి సంబంధం కుదిరేలా చేసింది. ఇవన్నీ జరిగినాయి బిగ్ బాస్ వల్ల అనమాట. మా చెల్లి పెళ్లి చేయడం కానీ, you know మా అమ్మని చూసుకోవడం కానీ, what ever it is, ఇది ఇంతకాలం ఇంత దూరం వరకు వచ్చింది కూడా బిగ్ బాస్ రెవెన్యూ వల్లే. సో ఆ బిగ్ బాస్ మీద నాకు ఎప్పటికీ ఆ రెస్పెక్ట్, ఆ లవ్ అనేది ఎప్పటికీ ఉంటున్నా కూడా నా పర్సనల్ ప్యాషన్ అనేది బిగ్ బాస్ కంటే కూడా వేరే దాని మీద నా ప్యాషన్ ఏంటో చాలామందికి తెలిసే ఉంటుంది. నా ఛానల్లోని సాంగ్ ఉంది చూసారా, ఏమీ లేదు అన్నట్టుగా నా హోమ్ పేజ్లో ఉంటే చూడండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే. సో నాకు మ్యూజిక్ మీద ముందు నుంచి మంచి ప్యాషన్ అనమాట. నాకేంటంటే మా డాడీ టూ థౌజండ్ ట్వెల్వ్లో పోయారు. ట్వెల్వ్లో పోయాక ఇంకా దాని తర్వాత నేను స్పెషల్గా నా దాని మీద కాన్సన్ట్రేట్ చేసి నాకు ఒక వన్ టూ ఇయర్స్ గ్యాప్ రావాలని నేను ఎప్పుడు కోరుకునేవాడిని. ఏ ఒక వన్ టూ ఇయర్స్ ఏమాత్రం ఏవి సంపాదించకుండా, డబ్బుల సమస్య లేకుండా నా దాని మీద నేను ఫోకస్ చేయగలిగితే ఖచ్చితంగా నేను అనుకున్న నా ప్యాషన్లో నేను సక్సెస్ అవ్వగలను అనే ఫీలింగ్ అయితే నాకు వచ్చేది. కానీ ఎప్పుడైతే వన్ టూ థౌజండ్ ట్వెల్వ్ తర్వాత నేను ఆ టైంకి ఎప్పుడు ఇంటరో బేసిక్ డిగ్రీ లాగా ఏదో చేస్తుండేవాడిని అంతే. సో బేసిక్ డిగ్రీ టైంలో అప్పుడు నాకు ఇప్పుడు అరకొరగా ఉన్న దాంతో నేను ఏం చేయగలను, ఏం ఏమి ఏం జాబ్ చేయగలను ఏంటి. సో దానివల్ల వచ్చే ఆ సిక్స్ థౌజండ్ శాలరీ ఏదో వచ్చేది. ఆ శాలరీ ఇది నేను అనుకున్న ఫీల్డ్ అయితే కాదు, నేను అనుకుంటున్న ఏమంటారు నన్ను నేను చూసుకోగలుగుతున్న పొజిషన్ ఇది కాదు అన్నట్టుగా నా మైండ్లోకి ఎందుకో వచ్చేది. ఇంటి నెత్తి మీద చూస్తే బాధ్యతలు, చెల్లి పెళ్లి చేయాలి, ఇల్లు అనేది ఉండాలి, మనకంటూ ఒక స్టేటస్ ఉంటేనే సొసైటీలో మనల్ని కూడా రెస్పెక్ట్ చేస్తారు, you know తద్వారా రేపొద్దున మనకి ఒక మ్యాచ్ కుదరాలన్నా మనకు ఒక పొజిషన్ ఉండాలి. ఇలా ఎలా పడితే అలా ఉంటే ఎవరు పిల్లనివ్వడు అన్నట్టుగా చుట్టాల్లో పోరు కానీ ఇలాంటివి చాలా ఉండేవి. But whatever it is అవన్నీ పక్కన పెట్టి ఎప్పుడు నా మైండ్లో ఉన్న మెయిన్ ఫోకస్ ఏంటంటే నా ప్యాషన్ని నేను ఎలా వదులుకోకుండా కాన్సన్ట్రేట్ చేయగలగాలి. నాకు వన్ టూ ఇయర్స్ గ్యాప్ వస్తే కంప్లీట్గా సంపాదన అనేది పక్కన పెట్టేసి ఓన్లీ నా దాని మీద ఫోకస్ చేస్తూ ఉండగలిగితే డెఫినెట్లీ నేను అది అచీవ్ చేయగలను అనే నమ్మకం నాకుంది. కానీ ఆ వన్ టూ ఇయర్స్ గ్యాప్ నాకు దొరకడానికి గల ఆ ఏమంటారు ఆ ఫెసిలిటీ అనేది నాకు ఎప్పుడూ దొరకలేదు. వన్ టూ ఇయర్స్ నేనేమనుకున్నాను, అట్లీస్ట్ ఇప్పుడు డా డాడీ ఉండుంటే ఖచ్చితంగా నాకు వన్ టూ ఇయర్స్ ఉండేదేమో, నాకు ఆ గ్యాప్ ఉండి తద్వారా నా దాని మీద ఎక్కువ ఫోకస్ చేయగలిగి నా ప్యాషన్ని ఎట్లయినా నెరవేర్చుకునేవాడినేమో. బట్ ఆ డ్రీమ్ని నెరవేర్చుకోలేక చాలా అవస్థలు అయితే పడ్డాను. You know family tensions అందరికీ ఉండేవి, అది అవన్నీ నేను హైలైట్ చేయదలుచుకోలేదు. సో అట్లీస్ట్ నేను ఏమనుకున్నానంటే అట్లీస్ట్ ఒక ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటానన్నా, ఇప్పుడు ఆబ్వియస్లీ ఈ రోజుల్లో ప్రతి అమ్మాయి వర్క్ చేస్తుంది కాబట్టి ఆ వర్క్ చేస్తుంటే అట్లీస్ట్ తన వల్ల నాకు ఒక వన్ టూ ఇయర్స్ గ్యాప్ వస్తే, తను ఏదైనా జాబ్ చేస్తే నాకు ఒక వన్ టూ ఇయర్స్ గ్యాప్ వస్తే తద్వారా నేను నా ప్యాషన్ మీద ఫోకస్ చేస్తూ ఫుల్ టైం ఫోకస్ దాని మీద పెట్టేసి తద్వారా అది అచీవ్ చేయగలను అనే ఫీలింగ్ అయితే నాకు వచ్చిందనమాట. నేను పెళ్లి చేసుకోవడానికి మెయిన్ రీజన్ కూడా one of the main reasons ఇదే. బట్ నా నా రాత ఏంటో కానీ దేవుడు నాకు అక్కడ కూడా కనికరించలేదు. వచ్చిన అమ్మాయికి ఏంటంటే వర్క్ చేయడం కంటే కూడా తనకి ఫ్యామిలీని చూసుకోవడం, ఫ్యామిలీ ఇదే ఎక్కువ, ఫ్యామిలీ వాల్యూసే ఎక్కువ ఉన్నాయన్నమాట. వర్క్ ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ, ఒరే నువ్వు ఫ్యామిలీని పక్కన పెట్టు అని నేను అనట్లే, కనీసం వర్క్ చేయొచ్చు కదా అంటే, ఆహా కాదు యాక్చువల్లీ ఫ్యామిలీని మనం నెగ్లెక్ట్ చేయాల్సి వస్తుంది కదా వర్క్ చేస్తే అన్నట్టుగా అన్నట్టుగా తను అంటూ ఉంటుంది. తన ఒపీనియన్ తన తను అలా ఉంటుంది. బట్ బట్ ఆ వన్ టూ ఇయర్స్ గ్యాప్ అనేది నాకు ఈ రోజు వరకు కూడా దొరకలేదు. బట్ ఇప్పటికే చాలా ఏజ్ అనేది పెరిగిపోతూ ఆల్రెడీ చిన్న చిన్న పిల్లలందరూ వచ్చి uncle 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 aunty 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 అన్నట్టుగా అంకుల్ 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 అని బీభత్సంగా పిలిచేస్తున్నారన్నమాట. అంకుల్ అని పిలిచేశాక ఇంకా చాలా ఇంత ఏజ్ పెరిగి చాలా ముందు ముందుకు వచ్చి తెల్లగడ్డము తెల్ల మీసాలు కూడా వచ్చేస్తున్నప్పుడు ఇంకా అంటే హెయిర్ కట్ చేయించాను అందుకే మీకు అంత కనబడకపోవచ్చు, కానీ తెల్లగా తెల్ల మీసాలు తెల్లగడ్డాలు కూడా తెల్ల జుట్టు కూడా వచ్చేటప్పుడు ఇంకా కూడా మనం అనుకుంది చేయకపోతే చాలా ఇదిగా ఉంటే చాలా డ్యామేజింగ్ అయిపోతుంది ఫ్యూచర్ అన్నట్టుగా నాకే ఎందుకో అనిపించి భయం వేసి ఇంకా ఇది ఆపాల్సిన టైం ఇదే, సాచురేషన్ పాయింట్ వచ్చేసింది, ఇంకా ఇంకా నేను ఛాన్సులు తీసుకోలేను అనే ఉద్దేశంతో నాకు అనిపించి సో నేను రివ్యూస్ ఆపేయడమే కరెక్ట్. రివ్యూస్ ఆపేయడం ఎందుకురా, ఇప్పుడు బిగ్ బాస్ రివ్యూస్ చేస్తూ కూడా దీని మీద చేయొచ్చు కదా అంటే, బిగ్ బాస్ మీద ఎలా ఉంటుందంటే మాస్టర్, ఇప్పుడు ఒక సినిమా రివ్యూ చేస్తూ సినిమా రివ్యూ అది అయిపోయాక వేరే దాని మీద పడవచ్చు. ఎందుకంటే నెక్స్ట్ సినిమా రావడానికి మళ్ళీ ఇంకో వారం పాటు వెయిట్ చేసి ఆ సినిమా చూసి దాని తర్వాత రివ్యూ చేయాలి. సినిమా అప్డేట్లు అయినా కూడా ఆ అప్డేట్ వరకు మనం చూసి నెక్స్ట్ వేరే పనిలోకి వెళ్ళిపోవచ్చు. బిగ్ బాస్ రివ్యూ ఎలా ఉంటుందంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఓటింగ్ ఇవ్వాలి, దాని తర్వాత లెవెన్ ట్వెల్వ్ ఆ టైంకి ప్రోమో వస్తుంది, ఫస్ట్ ప్రోమో వస్తుంది, తర్వాత మధ్యాహ్నం ఎప్పుడో సెకండ్ ప్రోమో వస్తుంది, దాని తర్వాత ఈవినింగ్ మళ్ళీ ఓటింగ్ చేయాలి, నైట్ మళ్ళీ రివ్యూ చేయాలి. సో ఇక్కడ గ్యాప్ అనేది ఎక్కడ ఉండదన్నమాట. కంటిన్యూస్గా నెక్స్ట్ వీడియో ఏం చేయాలి, నెక్స్ట్ వీడియో ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏ ఎట్లా పెట్టాలి, ఫోకస్ ఎలా ఉండాలి, కెమెరా లైటింగ్ ఎలా ఉండాలి, కంప్లీట్గా A to Z A to Z mind మొత్తం దాని మీదే ఆక్యుపై ఉంటుంది. సో ఈ ఈ హండ్రెడ్ డేస్ వరకు కూడా మనం వేరే ఏ దాని గురించి కూడా ఆలోచించే అవకాశం అయితే ఉండదు. ఒక ఒక ఫంక్షన్కి ఎవరన్నా పిలిస్తే కూడా రిజెక్ట్ చేసి లేదు నాకు కుదరదు అన్నట్టుగా ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. అండ్ ఒక ఫంక్షన్కి పిలిచినా వెళ్ళలేని పరిస్థితి ఉన్నప్పుడు మనం వేరే దాని మీద కాన్సన్ట్రేట్ చేసి అది చదువుకునే అవకాశం ఎక్కడ ఉంటుంది చెప్పండి, అసలు ఉండే సమస్య లేదు. అండ్ నా నాకు కూడా ఏంటంటే ఇన్ని రోజులు నాకు రెవెన్యూ కనబడుతుంది కాబట్టి ఓకే బాగానే ఉన్నాం కదా అనే ఫీలింగ్ అయితే వచ్చేసింది. కానీ బట్ రెవెన్యూ అనేది మనం చూసుకుంటే మన ప్యాషన్ అనేది కంప్లీట్గా పక్కన పెట్టాల్సి వస్తుంది అనే ఫీలింగ్ నాకు వస్తుండడం, అండ్ దాని తోడు ఏజ్ ఎప్పటికప్పుడు పెరుగుతుండడం వల్ల ఇప్పటికే చాలా లేట్ అయిందనే ఉద్దేశంతో ఇంకా నేను ఇంకా ఛాన్స్ తీసుకోకూడదనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ రివ్యూస్ని అయితే వదిలేయాల్సి వచ్చిన పరిస్థితి అయితే వస్తుంది. అంటే మళ్ళీ రివ్యూస్ వదిలేస్తానని ఇప్పుడు చెప్తున్నా కూడా మళ్ళీ బిగ్ బాస్ వస్తున్న టైంకి ఆ ప్రోమోలు అవి వస్తుంటే అందరూ వీడియోలు చేస్తుంటే అమ్మో అందరూ చేస్తున్నారు నేనేమి ఏం ఏమి చేయట్లేను అనే ఫీలింగ్ అయితే ఉంటుంది కదా. ఆ ఫీలింగ్ ఆ ఫీలింగ్ ఉండొద్దంటే ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ కంప్లీట్ బిగ్ బాస్ కమ్యూనిటీకే దూరంగా ఉండాలి. దూరంగా ఉండాలంటే ఏం చేయాలి? ఛానల్ అనేది ఉండదు. ఛానల్ ఉంటే మనకి చేయాలి అనే ఫీలింగ్ అయితే వస్తుంది. బట్ ఛానలే లేకపోతే ఏం చేయాలి? చేసే అవకాశం అయితే ఉండదు కదా. సో కాబట్టి ఛానల్ని కూడా మ్యాక్సిమం ఇప్పుడు నేను ఈ ఛానల్ని కూడా తీసేసే ఆలోచనలోనే ఉన్నాను అనమాట. ఫ్రాంక్లీ స్పీకింగ్ ఏంటంటే ఇప్పుడు నేను ఇది మీకేమి చెప్పకుండా కూడా సైలెంట్ కూడా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే నాకు బేసిక్గా నా ఫీలింగ్ ఎలా ఉంటుంది అంటే నేను వెళ్ళిపోతాను, నేను ఇది నేను ఇంకా ఉండను అన్నట్టుగా అంటుంటే ఎవరు మాత్రం వచ్చి బతిమలాడతారా, నువ్వేం పెద్ద అల్లు అర్జునా లేవు, నువ్వేం పెద్ద రామ్ చరణ్ అన్నట్టుగా <laughs> నాకు అనిపించినా కూడా you know at least నా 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 కోసం అట్లీస్ట్ ఒక ఇంతమంది రివ్యూర్లు వచ్చి ఇంతమంది కొత్త కొత్తగా ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చినా కూడా ఈ రోజు వరకు కూడా నేను ఒక వీడియో పెడితే తక్కువలో తక్కువ వరస్ట్ కేసులో కూడా ఒక ఐదు ఒక ఐదు వేల మంది అయినా అరే ఫనీగాడి ఇవాళ ఏం చెప్ప ఏం చెప్పాడో చూద్దాం పారా, ఫనీగాడి ఒపీనియన్ దీని మీద ఎలా ఉందో చూద్దాం పారా అన్నట్టుగా ఇప్పటికి కూడా ఫస్ట్ సీజన్ నుంచి నన్ను ఫాలో అవుతున్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరికీ నేను ఆన్సరబుల్ అనే ఉద్దేశంతో నేను అలా బ్లైండ్గా ఇట్లా సడన్గా మాయం అవ్వకూడదు, వాళ్ళందరికీ ఆన్సరబుల్ అనే ఉద్దేశంతో మాత్రమే ఇలా చేస్తున్నాను. అండ్ దాంతోపాటు you know నాకు బిగ్ బాస్ వల్ల వచ్చిన రెస్పెక్ట్ మాత్రమే కాదు, నేను ఎందుకు పనికిరాను అన్నట్టుగా అన్న వాళ్ళ దగ్గర మీ అందరూ లేదు మా ఫనీగాడు పనికొస్తాడు అన్నట్టుగా నన్ను వాళ్ళ ముందు నిల్చోబెట్టడమే కాకుండా నాకు పర్సనల్ లెవెల్లో కూడా నాకు యాక్సిడెంట్ అయ్యి చాలామందికి తెలిసే ఉంటుంది చూసే వాళ్ళకి, నాకు యాక్సిడెంట్ అయ్యి ఫండ్స్ రిక్వైర్మెంట్ అనేది ఉన్నా కూడా యాక్చువల్లీ ఫండ్స్ రిక్వైర్మెంట్ అని కూడా మేము ఎప్పుడూ ఓపెన్గా మాకు ఇది కావాలన్నట్టుగా అనలేదు. బేసిక్గా ఏంటంటే మే అప్పటికే ఓటీటీ సీజన్ నడుస్తున్నప్పుడు ఓటీటీ సీజన్ నడుస్తుంటే అప్పటికే రివ్యూస్ పెట్ పెట్టడం ఆపేసి ఫైవ్ సిక్స్ డేస్ అయింది. ఫైవ్ సిక్స్ డేస్ అయిపోయింది. ఇన్స్టాగ్రామ్లో అదే పనిగా మెసేజ్లు వస్తుంటే మా వాళ్ళందరూ చూసి ఇప్పుడు ఇప్పుడు వీళ్ళందరూ మెసేజ్ చేస్తున్నారు, వీళ్ళందరికీ ఏదో ఒక క్లారిటీ ఇద్దామన్నట్టుగా ఉంటూ నా ఇట్లా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు అన్నట్టుగా ఒక ఇన్ఫర్మేషన్ అందరికీ పాస్ చేస్తే, సో అప్పుడు అరే ఫనీగడికి ఇలా అయిందంట ఇలా అయిందంట ఇలా అయిందంట అంటూ నా బిగ్ బాస్ రివ్యూస్ తోటి కొలీగ్స్ కానీ నా కొలీగ్స్ ద్వారా వాళ్ళు వీడియోలు చేయడం వల్ల వందల మంది మీలో ఉన్న వాళ్ళందరూ వందల మంది వేల మంది కదిలొచ్చి you know maybe ఇట్లా ఫండ్స్ రిక్వైర్మెంట్ ఉండొచ్చు, ఉండాలి, చి ఉంటుంది కాబట్టి డెఫినెట్లీ మా వంతుగా మేము సాయం చేస్తామనే ఉద్దేశంతో ఒక్కొక్కరు ముందుకొచ్చి మీరు చేసిన ఆ హెల్ప్ అనేది నా లైఫ్ టైం ఇదనమాట. ఎందుకంటే మామూలుగా ఎవరు మాత్రం ఎవరి గురించి ఆలోచిస్తారా, ఏముంది కాసేపు ఇప్పుడు మేము పెట్టే వీడియో చూస్తారు, తద్వారా ఇంకా అయిపోయింది క్లోజ్ అన్నట్టుగా వెళ్ళిపోతారు అనే ఫీలింగే నాకు ఉండేది. బట్ నా కోసం కదిలొచ్చి నా కోసం ఒక్క పది రూపాయలు నా అకౌంట్లో వేయటానికి కూడా ఒక్క ఒక్కసారి కూడా ఎవరు ఆలోచించకుండా వేయగలిగారంటే that really moved me, that really moved me. ఇప్పుడు ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను నేను, ఇంకా ఆ ట్రీట్మెంట్ నేను అంత భరించలేను అన్నట్టుగా మా వాళ్ళందరూ గవర్నమెంట్ హాస్పిటల్ ట్రాన్స్ఫర్ చేద్దామని కూడా షిఫ్ట్ చేద్దామని కూడా డెసిషన్ తీసుకొని ఇంకో గంటలో తరలిస్తారు గవర్నమెంట్ హాస్పిటల్కి అనుకున్న టైంలో ఒక్కసారి ఎందుకో సడన్గా ఇట్లా అదే పనిగా నోటిఫికేషన్లు వస్తుంటే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి చూసాను. ఓపెన్ చేసి చూస్తే we were shocked, ఏంటి రెస్పాన్స్, ఇంత రెస్పాన్స్ అన్నట్టుగా అనిపించి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్దాం అనుకున్న మేము అదే ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తూ ఫైనల్గా డిశ్చార్జ్ కూడా అయ్యి మొన్న సిక్స్ మంత్స్ వరకు బ్యాక్ వరకు కూడా మెడిసిన్స్ ఇంకా వాడుతూ ఉన్నాయి ఉన్నానన్నమాట. సో ఆ కైండ్ ఆఫ్ ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేయగలిగారు మీ అందరు నా నా మీద. సో ఆ లవ్ కానీ ఆ ఆ కేరింగ్ కానీ నేను అసలు ఎప్పటికీ మర్చిపోలేను. నా శాయశక్తుల నేను ఆ రోజు నుంచి కూడా ఎవరికైనా సరే ఎవరైనా ఏదైనా అడిగితే నా శక్తి మేరకు నేను చేయగలను అని అనిపిస్తుంది, నేను ఖచ్చితంగా చేయడానికే ఆల్వేస్ ముందుకు వెళ్ళాను. అండ్ దేవుడు రేపు పొద్దున మీ మీ మీరు చేసిన హెల్ప్ కంటే ఇంకో వంద రెట్లు చేయగలిగే శక్తి పర్వం ఆ దేవుడు నాకు ఇవ్వాలని కోరుకుంటూ, ఇస్తే మాత్రం డెఫినెట్లీ ఆ హెల్ప్ నేను ఖచ్చితంగా ఎంతమందికైనా చేసే చేయగలిగే ఆ ఇది నాకుంటే, శక్తి నాకు ఇస్తే ఖచ్చితంగా I always be there to support everyone అన్నట్టుగా నేను ఆ రోజు డిసైడ్ అయితే చేసుకున్నాను. ఆ రోజు నుంచి నా శక్తి మేరకు ఎంతవరకు చేయగలను అంతవరకు చేస్తూనే వచ్చాను. ఫ్యూచర్లో కూడా ఇంకా ఎక్కువ చేయాలని నా ఫీలింగ్ అనమాట, కోరిక. దేవుడు ఎంతవరకు ఇది చేస్తాడో తెలియదు, బట్ యాజ్ ఆఫ్ now చూసుకుంటే ఓవరాల్గా నేను ఇంకా ఖచ్చితంగా బిగ్ బాస్ రివ్యూస్ చేస్తే నా ప్యాషన్కి ఇంకా దూరంగా ఉండాలి. అది దూరంగా ఉంటుంటే ఇంకా ఇప్పటికీ నా ఏజ్ పెరుగుతుంది, ఇంకా ఏమీ నేను చేయలేకపోతున్నాను అనే ఫీలింగ్తో మాత్రమే ఇప్పటి ఇక మీద నేను ఇంకా రివ్యూస్ చేయకూడదనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయాలని నేను ముందుకు వచ్చానమాట. At the end of the day దాంతోపాటు ఇంకా డెఫినెట్లీ ఫినాన్షియల్ రిక్వైర్మెంట్ అనేది ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు నా ఛానల్లో ఆల్రెడీ మీరు చూసారు నెంబర్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారో. సో ఎవరికైనా నిజంగా ఛానల్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటానంటే I'm ready to sell them. So ఒక మంచి పై ప్రైస్ కోట్ చేస్తే definitely I will be ready to sell the channel. మీకు ఇది ఇంపాక్ట్ క్రియేట్ చేయగలుగుతుంది అనే ఒక ఛానల్ అనిపిస్తే మాత్రం definitely you can do that. And whatever it is ఫైనల్గా ఇంకా నా తోటి రివ్యూస్, తోటి కొలీగ్స్ అందరు నేను హాస్పిటల్ ఉన్నప్పుడు సపోర్ట్ చేసిన వాళ్ళు కానీ, లేకపోతే మిగతా నా ఫ్రెండ్స్ అందరు కానీ ఎవరైనా సరే రివ్యూ రివ్యూస్ కంటిన్యూ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా very very all the best. And you know Satish గారికి, సురేంద్ర గారికి, Adireddy, Srinu sixty five, you know వీళ్ళందరికీ కూడా ఇంకా ఎక్కువ మంది పేర్లు గుర్తురావట్లేదు, ఎక్కువ మంది వీళ్ళే ఎక్కువ శాతం నాకు ఎక్కువ కనెక్షన్లో ఉండేది వీళ్ళతోనే కాబట్టి వీళ్ళ పేర్లే అనమాట. సో బేసిక్గా వీళ్ళందరికీ All the best. ముందు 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 ముందుకు వెళ్తూ బిగ్ బిగ్ బాస్ ద్వారా నాకంటూ ఒక లైఫ్ అనేది ఎలాగైతే వచ్చిందో మీకు కూడా ఆబ్వియస్లీ ఈ పార్టీకి వచ్చేసి ఉంటుంది, కంప్లీట్గా హ్యాపీగానే ఉండి ఉంటారు కాబట్టి అలాగే కంటిన్యూ అవుతూ ఉండాలి, బాగా సక్సెస్ అవ్వాలని నిజంగా హార్ట్ఫుల్గా అయితే కోరుకుంటున్నాను. అండ్ ఫైనలీ నా నా పర్సనల్ వ్యూవర్స్ ఇంకా ఉన్న వాళ్ళకి, అది నెంబర్ చాలా తక్కువైనా కూడా వ్యూవర్స్కి అందరికీ లిటరల్గా I'm very sorry, ఇంకా రివ్యూస్ చేయడం అనేది కుదిరే పరిస్థితి అయితే లేదు. అండ్ ఫ్యూచర్లో నేను ఎప్పుడైనా ఏదైనా ప్లాట్ఫామ్ మీద కనపడితే, అది యూట్యూబ్లో కావచ్చు, ఏదైనా పెద్ద ప్లాట్ఫామ్ మీద కనపడితే, అరే మా ఫనీగాడు రా, అరే వీడు పొద్దు పొద్దున్న వచ్చి ఓటింగ్ వీడియోస్ చెప్పేవాడు రా, పొద్దు పొద్దున్న వచ్చి ఆ ప్రోమో వీడియోలు చెప్పేవాడు అన్నట్టుగా మీరు రిలేట్ చేసుకుని మా ఫనీగాడు అని మీరు అనుకోగలిగితే చాలు, that's it. అంతకుమించి నాకేమీ అక్కర్లేదు. అండ్ ఫైనలీ అంతే మాస్టర్, ఇంకేముంటుంది మాస్టరు మాస్టరు అనే పదం it's very very emotional, but I have to leave it ఇంకా ఇక్కడితో. <laughs> Finally I I really miss you and I really love you all. You know అటు మా వాళ్ళకి నన్ను నేను ఒక చేతగాని వాడిని కాదు అన్నట్టుగా నన్ను వాళ్ళ ముందు నిలబెట్టడమే కాకుండా నా పర్సనల్ హెల్త్ వైజ్ కానీ పర్సనల్ లెవెల్లో కానీ ఎక్కడైనా సరే చాలామంది సపోర్ట్ చేసిన విధానానికి always be indebted to you and love you all. Bye.